సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన తార శ్రీదేవి గారు. తెలుగు, తమిళ భాషల్లో అతిలోక సుందరి ట్యాగ్ మర్చిపోలేని సినిమాలు అందించింది శ్రీదేవి గారు. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అతిలోక సుందరిగా పేరు పొందిన తార శ్రీదేవి గారు ఒక్కరే. ఆమె అందాన్ని గంధర్వ కాంతులతో పోలుస్తుంటారు. అంతలా ఫ్యాన్స్ని మైకంలో ముంచిన తార సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా తన స్టార్డమ్ను కొనసాగిస్తూ వచ్చారు. కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్న శ్రీదేవి గారు యాభై ఏళ్లకే కన్నుమూసి అభిమానులను శోకసంద్రంలో ముంచెత్తారు. ఇక శ్రీదేవి గారు తెలుగు, తమిళ భాషల్లో ఎక్కువగా సినిమాలు చేశారు. తెలుగులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున కాంబినేషన్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలను యాక్ట్ చేశారు. అయితే ఆమె చాలాసార్లు సినిమాల విషయంలో మేకర్స్ను ఇబ్బంది పెట్టేదని టాక్ కూడా ఉంది. అంతేకాదు, కొంతమంది యాక్టర్స్తో కూడా ఆమె చాలా గర్వంగా ప్రవర్తించేవారట. మరీ ముఖ్యంగా కొంతమంది హీరోయిన్లను ఆమె అసలు లెక్క చేసేవారే కాదట. ఈ విషయంలో ముందుగా చెప్పుకునే పేరు జయప్రదనే. ఆమెతో శ్రీదేవి ఏమాత్రం సఖ్యతగా ఉండేవారు కాదట. అంతేకాదు, శ్రీదేవికి గర్వం చాలా ఎక్కువగా అన్నారు ఓ సందర్భంలో జయప్రద గారు. ఆమె సినిమా వరకే మాట్లాడేవారట. సినిమా షూటింగ్లో ఉంటే షూటింగ్లో సీన్లో మాత్రమే చాలా దగ్గర మనిషిలా ఉండేవారట. ఆ తర్వాత జయప్రద గారు ఒకచోట కూర్చుంటే శ్రీదేవి గారు ఆమెకు దూరంగా వెళ్ళి వేరే చైర్లో కూర్చునేవారట. కనీసం పలకరింపు కూడా ఉండేది కాదట. ఇక చాలామంది విషయంలో కూడా శ్రీదేవి గారు అలానే ప్రవర్తించేవారట. అంతేకాదు, కలిసి ఎన్ని సినిమాలు చేసినా కూడా ప్రతి సినిమాకి డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరో ఒకరు వచ్చి ఇదిగో జయప్రద గారు, ఇదిగో పలానా హీరోయిన్ అని పరిచయం చేయాల్సి వచ్చేదట. కానీ ఆమె మాత్రం చూసినా మాట్లాడేది కాదట. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో జయప్రద గారే వెల్లడించారు. అంతేకాదు, శ్రీదేవి గారి గురించి చాలా సందర్భాల్లో ఇలాంటి కామెంట్స్ సహజంగానే వినిపించేవి. నిజానికి బాహుబలి సినిమాలో శివగామిగా శ్రీదేవి గారిని అడిగారట రాజమౌళి. కానీ ఆమె చాలా పొగరుగా సమాధానం చెప్పడంతో పాటు చాలా డిమాండ్ చేశారట. ఆమె ప్రవర్తనతో రాజమౌళి శ్రీదేవి గారిని తీసుకోలేదని అంటారు. ఇక శివగామిగా రమ్యకృష్ణ గారిని చూసిన తర్వాత శ్రీదేవిని తీసుకోకపోవడం మంచిదైందని అంటారు రాజమౌళి. అంతేకాదు, జయప్రదతో శ్రీదేవి గొడవ గురించి జయసుధ కూడా ఓ సందర్భంలో ప్రస్తావించారట. ఇక ఈ విషయం అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.